జాతీయ మెడికల్ కౌన్సిల్ నిబంధనలకు విరుద్ధంగా నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఇతర అధికారులు పర్యవేక్షణ చేయడానికి వీలు లేదని మెడికల్ కాలేజీ డాక్టర్లు స్పష్టం చేశారు. మెడికల్ కాలేజీని తనిఖీ చేసే అధికారం జిల్లా కలెక్టర్ లేదా అదనపు కలెక్టర్లకు మాత్రమే ఉంటుందని అన్నారు. నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఇతర శాఖల జిల్లా అధికారులను పర్యవేక్షకులుగా నియమిస్తూ జిల్లా కలెక్టర్ సర్క్యులర్ జారీ చేయడాన్ని నిరసిస్తూ గురువారం నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో వైద్యులు, పారామెడికల్ సిబ్బంది, ఇతర సిబ్బంది ఆందోళనకు దిగారు. అత్యవసర వైద్య సేవలు మినహా ఇతర వైద్య సేవలను నిలిపివేసి ఆసుపత్రి ఆవరణలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా Telangana teachers government doctors association అధ్యక్షుడు రమేష్ మాట్లాడుతూ నర్సింగ్ ఆఫీసర్లు, డాక్టర్ల కంటే తక్కువ క్యాడర్ కలిగిన అధికారులు తమపై ఎలా పర్యవేక్షణ చేస్తారని ప్రశ్నించారు. తమకు కూడా ప్రోటోకాల్ ఉందని, ప్రోటోకాల్ ప్రకారం ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మెడికల్ కాలేజీని తనిఖీ చేయడానికి, పర్యవేక్షణ చేయడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ తమకంటే తక్కువ క్యాడర్ కలిగిన అధికారులు తనిఖీలు చేయడం, పర్యవేక్షణ చేయడం సరైంది కాదని అన్నారు. టీటీజీడీఏ ప్రధాన కార్యదర్శి డాక్టర్ శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ మెడికల్ కాలేజీని పర్యవేక్షణ చేసే అధికారం జిల్లా కలెక్టర్, జిల్లా అదనపు కలెక్టర్లకు మాత్రమే ఉంటుందని స్పష్టం చేశారు. ఆసుపత్రిలో పర్యవేక్షణ చేయడానికి ప్రత్యేకంగా సూపరింటెండెంట్ ఉన్నారని, మళ్లీ బయట నుండి అధికారులు వచ్చి ఏం పర్యవేక్షిస్తారని ప్రశ్నించారు. తక్షణమే కలెక్టర్ జారీ చేసిన సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని, అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ ఆందోళనలో డాక్టర్ నగేష్, డాక్టర్ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆర్డర్ ఇవ్వడం అనేది ఇండైరెక్ట్గా disrespect to the all the doctors, faculty. ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇంతమందికి ఒక చిన్న చిన్న వాళ్ళకంటే తక్కువ కేడర్ వాళ్ళు, గ్రౌండ్ వాటర్ అతను, సెక్రటరీ, జిల్లా గ్రంథాలయము, వీళ్ళు కూడా వచ్చి మా దగ్గర మాట్లాడి మమ్మల్ని అడిగితే ఎవరు ఆన్సర్ చేస్తారు, ఎందుకు ఆన్సర్ చేస్తారు? ఆన్సర్ చేయక వాళ్ళు మమ్మల్ని అడగకపోయినా కూడా వాళ్ళకు మమ్మల్ని ఇన్స్పెక్ట్ చేసే అథారిటీ లేదు. మాకు ఒక ప్రోటోకాల్ ఉన్నది, ఆ ప్రోటోకాల్ ప్రకారం వస్తే మేము ఏదైనా ఆన్సర్ చేస్తాం. పేషెంట్ తరపున రిలేటెడ్ కానీ ఏదైనా కానీ. ఇంతవరకు మా హెచ్ఓడీస్కు ఏమేమి రిక్వైర్మెంట్ కావాలో కలెక్టర్ గారు మీటింగ్ పెట్టలేదు. కలెక్టర్ గారు మాకు ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయన్న మీటింగ్ పెట్టలేదు. కానీ డైలీ ఒకరు వచ్చి ఏం చూస్తారు, ఇక్కడ ఏం చూడడానికి వస్తారు? ఇవాళ రేపు ఉంటుంది, రేపు ఉన్నదే ఎల్లుండి ఉంటుంది. వాళ్ళు ఎవరైనా కావాలంటే నిజంగానే మేము ఇన్స్పెక్ట్ చేసుకోవడానికి ఏం అదట్లేదు. కానీ ఇట్లా not below rank జేసీ కానీ లేకపోతే కలెక్టర్ కానీ కంటే బిలో ర్యాంక్ వాళ్ళు వచ్చి వాళ్ళు మాతో క్వశ్చన్ చేసే అవకాశానికి మేమైతే ఒప్పుకునేది లేదు.
ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి నుంచి మాకు ఒక ఆర్డర్ రావడం జరిగింది. ఈ ఆర్డర్లో ఏంటంటే మనకు వేరే వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులని ఇక్కడ మాకు మెడికల్ కాలేజీలో డైలీ ఇన్స్పెక్షన్ అని, డైలీ రోస్టర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్స్ అనేవి చేసే ఆఫీసర్ వచ్చి హార్టికల్చర్ ఆఫీసర్ అంట, fisheries officer, employment officer, minority welfare officer, ఇలాంటి ఏదో డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్లని ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడానికి రోజు ఒకరిని రోస్టర్ చేయడం జరిగింది. అయితే ఇది అనేది మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మెడికల్ కాలేజీని ఇన్స్పెక్షన్ చేయాలంటే కలెక్టర్ కానీ జేసీ కానీ అథారిటీ ఉంది. ఎన్ఎంసీ యాక్చువల్గా మెడికల్ కాలేజ్ అని ఎన్ఎంసీ కిందకి వస్తుంది. ఎన్ఎంసీ అంటే నేషనల్ మెడికల్ కమిషన్. ఇది ఎవ్రీ ఇయర్ మా దగ్గర ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. వాళ్ళు వచ్చి చూస్తారు. మా బయోమెట్రీ డైలీ మా బయోమెట్రీ అటెండెన్స్ అనేది తీసుకుంటారు. ఇవన్నీ కూడా వాళ్ళకు చూస్తారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చి చేయాల్సిన అవసరం లేదు. మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్డర్ ప్రకారం 2018లో ఒక ఆర్డర్ ఇచ్చినారు. ఈ ఆర్డర్ ప్రకారం primary health care centre, community health care సెంటర్ని ఇన్స్పెక్షన్ చేయాలన్నా కానీ జేసీ కానీ కలెక్టర్కి మాత్రమే అథారిటీ ఉంది. జేసీ క్యాడర్ కంటే తక్కువ క్యాడర్ వాళ్ళు చేయడానికి అథారిటీ లేదని ఇక్కడ మనకు స్పష్టమైన ఆర్డర్ కూడా ఉంది. ఇది మెడికల్ కాలేజ్ అనేది పిఎస్సి సిఎస్సి కంటే చాలా పెద్ద మెడికల్ కాలేజ్. ఈ మెడికల్ కాలేజ్ అనేది డిఎంఈ కిందకి వస్తుంది, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కిందకి వస్తుంది, నేషనల్ మెడికల్ కమిషన్ కిందకి వస్తుంది. ఇక్కడికి ఎవరో వేరే ఆఫీసర్లు వచ్చి కేసీట్లు చెక్ చేయడం కానీ లేకపోతే అవగాహన ఉండదు. ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది అవగాహన ఉండదు. ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసేది అనేది కంపల్సరీ కూడా ఈ ఆర్డర్ అనేది వెనక్కి తీసుకోవాలి. ఈ వెనక్కి తీసుకోకపోతే మాత్రం మేము అన్ని వైద్య సేవలు నిలిపేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఇదిలా ఉంటే వైద్యులు ఆందోళనకు దిగిన సమయంలో నల్గొండ జెడ్పీ సీఈఓ ప్రేమ్కరణ్ రెడ్డి, డీసీహెచ్ఎస్ మాతృ ఆసుపత్రి సూపరింటెండెంట్ నిత్యానంద్తో కలిసి జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర అక్కడికి చేరుకుని వైద్యులను సముదాయించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ మరియు మెడికల్ కాలేజీలో సౌకర్యాలను మెరుగుపరచాలనే ఉద్దేశంతోనే జిల్లా కలెక్టర్ ఇతర అధికారులకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు తప్ప వైద్యుల సేవలను పర్యవేక్షించడానికి కాదని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ జారీ చేసిన సర్క్యులర్పై వైద్యులు అపోహపడుతున్నారని అన్నారు. ఇది పరిపాలనా పరమైన సంబంధమైన విషయమే తప్ప వైద్యుల పనితీరుపై విశ్లేషణ చేసే విషయం కాదని స్పష్టం చేశారు. ఆసుపత్రిలో ఉన్న అన్ని సౌకర్యాలు సక్రమంగా రోగులకు అందుతున్నాయా లేదా, రోగులు ఎక్కువసేపు క్యూలైన్లలో నిరీక్షించాల్సి వస్తుందా లేదా, ప్రతిరోజు ఎంతమందికి రోగ నిర్ధారణ పరీక్షలు రాశారు, అందులో ఎంతమందికి పరీక్షలు చేశారు, ఇంకా ఎంతమందికి చేయాల్సి ఉంది అనే విషయాలను మాత్రమే పరిశీలన చేస్తారని, ఇది వైద్యుల పనితీరుకు ఏ రకంగానూ ఆటంకం కాబోదని చెప్పారు. ఇదే విషయం సర్క్యులర్లోనూ స్పష్టంగా ఉందని, కానీ డాక్టర్లు అనవసరంగా అపోహపడుతున్నారని అన్నారు. ప్రతిసారి జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు వచ్చి ఆసుపత్రిని తనిఖీ చేసే సమయం ఆ అధికారులకు ఉండదని, దీనిని దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలకు సక్రమంగా వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. పర్యవేక్షణకు వచ్చే అధికారులకు సైతం నిర్దిష్టమైన ఆదేశాలు ఉంటాయని, దానికంటే ముందు వారికి శిక్షణ సైతం ఉంటుందని, వారు వైద్యుల పనితీరును కానీ వారి ఆత్మ గౌరవానికి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ భంగం కలిగించరని స్పష్టం చేశారు. పారిశుద్ధ్యం, రోగ నిర్ధారణ పరీక్షలు, ఆహార సరఫరా విషయాలను మాత్రమే ఇతర అధికారులు పర్యవేక్షణ చేస్తారని చెప్పారు. బుధవారం రోజు తాము ఆసుపత్రిని సందర్శించినప్పుడు మాతా శిశు విభాగంలో ఒకే ఫ్యాన్తో రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించి వెంటనే 2 ఏసీలు మంజూరు చేశామని, వాటితో పాటు మరో 4 ఏసీలు మంజూరయ్యాయని, అవన్నీ గురువారం రోజే ఆసుపత్రిలో బిగించడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తూ తాము ఆసుపత్రి పర్యవేక్షణకు వచ్చేది ఇలాంటి సమస్యలను గుర్తించడానికేనని చెప్పారు. అధికారుల పర్యవేక్షణలో ఏవైనా సమస్యలు ఉన్నట్లు గుర్తిస్తే అక్కడికక్కడే పరిష్కరించే ప్రయత్నం చేస్తారని, లేకపోతే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించే ప్రయత్నం చేస్తారని, అక్కడ కూడా పరిష్కారం కాకపోతే రాష్ట్ర స్థాయికి నివేదించి పరిష్కరించే ప్రయత్నం చేస్తారని, దీనిపై వైద్యులు అనవసరంగా ఆందోళన చెందవద్దని కోరారు. జిల్లా కలెక్టర్ తీసుకున్న నిర్ణయం వైద్యులపై పర్యవేక్షణ కోసం కాదని, వారికి సహాయపడడానికి మాత్రమేనని స్పష్టం చేశారు.
రిప్రజెంటేటివ్గానే వస్తున్నారు తప్ప మీరు జిల్లా కలెక్టర్ గారు జీజీహెచ్ హాస్పిటల్లో రోజు ఇన్ని వేల మంది వస్తారు, ఆయన వచ్చి చెక్ చేశారు. ఒకరోజు చెక్ చేసినప్పుడు ఆయన చూసినప్పుడు ఆ ఇన్పేషెంట్ వార్డ్ సంబంధించి క్లీన్లీనెస్, శానిటేషన్ ఇలాంటి వారికి వస్తున్నట్టు భోజనం కరెక్ట్గా లేదని డాక్టర్స్ కూడా చెప్పారు. మాకు భోజనం ఈ విధంగా వస్తుంది సార్. 5-6 ఐటమ్స్ అవే ఉన్నాయి వీరు చెక్ చేసి చూసుకోవాల్సింది. ఇది పరిపాలన సంబంధించిన విషయం తప్ప ఇందులో వైద్య ఆరోగ్య సంబంధించి డాక్టర్లు ఏ విధంగా పనిచేస్తున్న దానికి ఇది విశ్లేషణ కానీ ఇది ఒక సమీక్ష కానీ కాదు. వారు ఆ రోజు అవైలబుల్ ఉండాలి. ఎవరైనా సరే అటెండెన్స్ అనే దానికి ఆ రోజు వచ్చిన అధికారి ద్వారా వారు అడుగుతారు. దాంట్లో మీరు అపోహపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు, మీ దగ్గరికి ఎవరు రారు. మిగతాది ఏంటి అని అంటే ఇన్వెస్టిగేషన్స్, మనకి ఎక్స్రేస్ ఉన్నాయి, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉంది, అలాగే సిటీ స్కానింగ్ ఉంది. ఇలాంటి వాటన్ని పనిచేస్తున్నాయా లేదా, ఆ టెక్నీషియన్ ఉన్నాడా లేదా, ఉంటే అసలు క్యూలు ఏమన్నా అక్కడ ఉన్నాయా చూడండి, అందులో మీకు అర్థమవుతుంది. ఆ రోజు ఎంతమందికి ఆ ఇన్స్పెక్షన్ జరిగే సమయానికి ఎంతమందికి ఎక్స్రేలు తీశారు, ఇంకెంతమంది అన్నా ఉన్నారా, ఇవి వాళ్ళు చూస్తారు. అలాగే అక్కడ డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇందులో ఇది జీజీహెచ్ స్టాండర్డ్ కాబట్టి డయాగ్నోస్టిక్ ల్యాబ్లో టెక్నీషియన్స్ ఉన్నారా, ఎంతమందికి పరీక్షలు ఆ రోజు అధికారి గారు వచ్చిన సమయానికి ఎంతమందికి రాశారు, ఎంతమందికి అయినాయి, ఎంతమందికి బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు, అవి ఎప్పటికి వస్తాయి, అది చూసుకొని సరిగ్గా జరుగుతుందా లేదా అని ఇమ్మన్నాం తప్ప ఎక్కడా డాక్టర్లు వారి విభాగాలకు సంబంధించి మీరు నోట్ ఇవ్వండి అని కానీ వారు సరిగ్గా పేషెంట్ చూస్తున్నా లేదు కానీ ఎక్కడా అందులో లేదు. రెండో విషయం ఏంటంటే కలెక్టర్ గారికి ఉన్న సమయం, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ గారు చేయొచ్చని వారు చెప్పారు, వారికి ఉన్న సమయం కూడా పరిమితమే. ఎందుకు మండల్ లెవెల్లో మండల్ స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం, కలెక్టర్ గారు అన్ని చోట్ల వారు వెళ్ళలేరు కాబట్టి ఒక అధికారి ద్వారా వెళ్ళి ఇది చెక్ మెమో ఇచ్చి దీనికి వ్యతిరేకంగా మీరు వెళ్ళొద్దు అని కూడా చెప్తారు, వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు. అలాగే డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎస్టీమ్కి కానీ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఎస్టీమ్ లేదా వాళ్ళ ప్రొఫెషనల్ ఎస్టీమ్ కానీ భంగకరం కాని విధంగా అవైలబుల్ not available అనే ఒక్కటి మాత్రమే వారు రాసుకుంటారు. మిగతా అన్నీ కూడా మీ ఇందాక చెప్పినట్టు శానిటేషన్ అండ్ ఇన్పేషెంట్స్ వింగ్ ఇంకొక ఐటమ్, ఇన్వెస్టిగేషన్స్ ఒక ఐటమ్, ల్యాబ్ ఒక ఐటమ్, డైట్లో మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి ఉందని చెప్పారు. దాన్ని ఇవాళ తయారు చేసుకుని రమ్మ. నిన్న ఈవినింగ్ కూడా నేను వచ్చాను, ఎంసీహెచ్కి వచ్చాను. ఎంసీహెచ్లో ఎక్కడైతే ఇండక్షన్ వార్డు ఉందో అక్కడ తల్లులు ఉన్నారు, వారికి పనిచేసి ఒక ఫ్యాన్ తిరుగుతామని. సో ఇమీడియట్గా సూపరింటెండెంట్ గారు చెప్తే అక్కడికక్కడ కలెక్టర్ గారు చెప్పారు 2 ఏసీలు దాన్ని నిన్న ఈవినింగ్ శాంక్షన్ అయింది, వాళ్ళు వస్తాయి. మొత్తం 6 ఏసీస్ ఎంసీహెచ్కి వచ్చింది, అది కారణం. అలాగా జిల్లా అధికారి కానీ కలెక్టర్ గారు కానీ వారి యొక్క రిప్రజెంటేటివ్స్ వస్తే ఎక్కడ ఏం సమస్య ఉన్నదని తెలుసుకొని దాని తరుణోపాయం జిల్లా స్థాయిలో చేయగలిగితే చేస్తాము, లేదా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం ఇమ్మీడియట్గా. జిల్లా అధికారులు అనేవారు కలెక్టర్కి ఐస్ అండ్ ఇయర్స్, ఏ విధంగా అయితే జిల్లా సమస్యల్ని, ప్రజల యొక్క మెడికల్ సమస్యల్ని మీరు తీరుస్తున్నారో, మీరు జిల్లా కలెక్టర్ రిప్రజెంటేటివ్గా, జిల్లా collector is representative of the government, జిల్లా గవర్నమెంట్. మీరు కూడా జిల్లా గవర్నమెంట్ అధికారిగానే ఇక్కడ సేవలు అందిస్తున్నారు. బయట వాళ్ళు ఎవరు చేయడానికి లేదు. దాని తప్ప ఇంకొక అధికారి వచ్చి ఆయన మేము ఏదైనా పెత్తనం చేసేది లేదు. మీరు ఆ మాట అన్నారు, పెత్తనమా? ఒకసారి మీరు చూసుకోండి, ఆ చెక్ మేము ఏముందో దాంట్లో అవైలబుల్ నాన్ అవైలబుల్ ఒకటి డాక్టర్ సంబంధించింది. సూపరింటెండెంట్ గారు ఒక్కరు, 160 మంది డాక్టర్లు ఉండొచ్చు నాకు తెలుసు. ఇక్కడ ఇన్ని విభాగాలు ఆయన ఒక్కరు చూసుకోలేరు కాబట్టి ఆయన సలహా సంప్రదింపులతో అధికారులు కొంత చూసి కలెక్టర్ గారికి ఇస్తారు తప్ప వాళ్ళెవరిని వీరి గురించి వారు ఏ విధంగా పనిచేస్తున్నారు, సాటిస్ఫాక్షన్గా పనిచేస్తున్నారా, గుడ్గా పనిచేస్తున్నారా, ఇలాంటిది ఏమీ రేటింగ్ డాక్టర్స్ మీద ఉండదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వారు కొంచెం అపోహకు లోనయ్యారు, వారికి ఆ విషయం చెప్తున్నాను. That's all.